ఫ్రెండ్స్, పక్కా ఆధారాలతో KTR అరెస్ట్, తీవ్ర టెన్షన్లో KCR. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోతాము. KTR కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు చూసుకున్నట్లయితే మంత్రి KTR మొదటి కేసుకు రేవంత్ సర్కార్కు మెటీరియల్ దొరికేసిందని చెప్తున్నారు. ఫార్ములా ఈ రేసింగ్ కంపెనీకి సంబంధించి ఎలాంటి అనుమతులు లేకుండా యాభై ఐదు కోట్లను పట్టణాభివృద్ధి శాఖను చూసిన అరవింద్ కుమార్ మంజూరు చేశారు. అంటే గతంలో జరిగిన ఫార్ములా వన్ రేసింగ్ కంపెనీకి సంబంధించి ఎటువంటి అనుమతులు కూడా లేకుండా పట్టణాభివృద్ధి శాఖను చూసుకున్న ఐఏఎస్ అరవింద్ కుమార్ అయితే కనుక యాభై ఐదు కోట్లను మంజూరు చేశారు. అయితే నిబంధనల ప్రకారం ప్రాసెస్ అయితే చేపట్టలేదు, కేబినెట్ అనుమతి తీసుకోలేదు. దీంతో రేవంత్ సర్కార్ ఐఏఎస్ అరవింద్ కుమార్ను వివరణ అడగడం జరిగింది. సిఎస్ షోకాజ్ నోటీస్ జారీ చేయడంతో ఆయన వివరణ ఇచ్చారు. తనంతట తానుగా డబ్బులు రిలీజ్ చేశానని ఒప్పుకున్నట్లయితే మొత్తం తెచ్చి కట్టాల్సి ఉండటమే కాకుండా కేసులు పాలవ్వాల్సి వస్తుంది. దీంతో ఆయన KTR నిరికించేశారని చెప్తున్నారు. అప్పట్లో మంత్రిగా ఉన్న KTR చెప్పబట్టి ఆ డబ్బులు రిలీజ్ చేశానని ఆయన వివరణ ఇచ్చారు. దీంతో ప్రభుత్వంపై ఇరువురిపై ప్రభుత్వం ఇరువురిపై కూడా కేసులు పెట్టి డబ్బులు రికవరీ చేయించాలని అయితే ప్రయత్నిస్తోంది. ఇందుకోసం న్యాయ సలహా కూడా తీసుకుంటున్నారు. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ప్రభుత్వ ఖజానా నుంచి ఏజెన్సీకి డబ్బులు విడుదల చేయడం అనేది నేరమవుతుంది. ఈ క్రమంలోనే కేబినెట్ ఆమోదం లేకుండా అగ్రిమెంట్లు కుదుర్చుకున్న అధికారుల నుంచి కానీ మంత్రుల నుంచి కానీ డబ్బులు రికవరీ చేయాలని అయితే ఆలోచిస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో KTR, అరవింద్ కుమార్, సీఎం రేవంత్ రెడ్డిలు పలు అవినీతి ఆరోపణలు అయితే చేశారు. అలా కాకుండా అంతేకాకుండా రేవంత్ రెడ్డి ఓఆర్ఆర్ అగ్రిమెంట్ విషయంలో కూడా కోర్టులో కేసు వేశారు. ఫార్ములా ఈ కేసులో వీరిద్దరూ కలిసి దొరికిపోవడంతో రేవంత్ సర్కారుకు వెతకపోయిన తీగ కాలికి తగిలిందన్నట్లుగా వా అయితే వాదన వినిపిస్తోంది. సో దీనిపై మరి KTR ఎలా స్పందిస్తారనేది అయితే చూడాల్సి ఉంది.